జనసేన సిటీ ఇన్‌చార్జ్‌గా అనుశ్రీ సత్యనారాయణ తిరిగి నియమితులు కావడం తమకు చాలా ఆనందంగా ఉందని జన సైనికులు, వీర మహిళలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక దేవీ చౌక్ కనకదుర్గమ్మ ఆలయం వద్ద జన సైనికులు సోమవారం సంబరాలు నిర్వహించారు. అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. అనుశ్రీ సత్యనారాయణ నాయకత్వంలో జనసేన పార్టీ మరింత బలోపేతం కావాలని, ఆయనకు మరింత ఉన్నత స్థానాలు కలగాలని ఆకాంక్షించారు. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలని, జనసేన పార్టీ వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ఇదే సమయంలో ఆలయంలో అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన అనుశ్రీ సత్యనారాయణకు అభినందనలు తెలియజేశారు.
అప్రమేద పరిగాజ మనోవాచ లోకాతీత గుణాతీత సర్వాతీత సమాధిక. ముక్తి చెంది మనకన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో కృపా కటాక్షాలు కలుగుతాయి. దేదీప్యమానంగా ఆ యొక్క వెన్నెలు వికసిస్తూ ఉంటారు. చంద్రుడు చంద్రుడు జగన్మాత ఆ చంద్రకళతో ఉంటారు. సత్యం తర్జన వరించామి అమృతమత్వ అమృతమృతమసి శ్రీ బాలాత్రిపురం సమర్పయామి. ప్రాణాయ స్వాహ, అలా అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య సమర్పయామి. అమ్మవారిని స్మరించుకుని నమస్కారం చేసుకుని మంగళహారతి.